శ్రీ గురుభ్యో నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః, శ్రీ విజయదుర్గ పరాదేవతాభ్యో నమః. శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి యొక్క దివ్య అనుగ్రహంతో, వారి ఆదేశానుసారంగా, వారి ఆజ్ఞానుసారంగా దిక్కుతోచనటువంటి పరిస్థితుల్లో, చుట్టూ పరిస్థితులన్నీ కూడా పూర్తిగా అననుకూలంగా, మనకి పూర్తిగా వ్యతిరేకమైనటువంటి దిశలో ఉన్నప్పుడు, ఎటువంటి సమస్యలు కూడా పరిష్కారం కానటువంటి పరిస్థితుల్లో అవన్నీ పరిష్కరించే దిశగా మనకు మానసిక ప్రశాంతతని సంపూర్ణంగా అందించగలిగేటటువంటి అద్భుతమైనటువంటి శ్రీ దుర్గా అమ్మవారి ద్వాత్రింశతి 32 నామాలు యొక్క విశేషమైనటువంటి నామాల్ని ఎవరు తలుచుకుంటారో వారందరికీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయి అని చెప్పడం జరిగింది. ఆ నామాలు శ్రీ దుర్గా ద్వాత్రింశతి నామము. దుర్గా దుర్గార్తి శమని, దుర్గా పద్ధి నివారిణి, దుర్గమచ్చేదిని, దుర్గ సాధిని, దుర్గనాశిని, దుర్గతోద్ధారిణి, దుర్గా నిహంత్రి, దుర్గమాపహ, దుర్గమజ్ఞానద, దుర్గా దైత్యలోకదవానల, దుర్గమా దుర్గమాలోక, దుర్గమాత్మస్వరూపిణి, దుర్గమార్గప్రద, దుర్గ అవిద్యా, దుర్గమాశ్రిత, దుర్గమజ్ఞాన సంస్థాన, దుర్గమాధ్యాన భాసిని, దుర్గమోహ, దుర్గమగ, దుర్గమార్థస్వరూపిణి, దుర్గమాసుర సంహంత్రి, దుర్గమాయుధధారిణి, దుర్గమాంగి, దుర్గమత, దుర్గమ్య, దుర్గమేశ్వరి, దుర్గభీమా, దుర్గభామ, దుర్గభా, దుర్గధారిణి. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా చేసుకోగలిగితే విశేషమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం ఏర్పడి ఎటువంటి ప్రతికూల పరిస్థితులైనా కూడా అనుకూలంగా జరిగి శుభాలు జరుగుతాయి. హరి ఓం తత్సత్.